హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. ఈరోజు వీడియోలో కోనసీమ వెజ్ స్పెషల్ తోటకూర లివర్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఈ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నేను ఈ ఫ్రైని ఒక ఫంక్షన్లో తిన్నాను. ఫంక్షన్లో క్యాటరింగ్ వాళ్ళు చేశారు, డ్రైగా చేశారనమాట వాళ్ళు. అయినా ఫ్రై బాగుంది. ఈ ఫ్రైని చూడగానే నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే నాన్ వెజ్ అనుకుంటారండి, ఖచ్చితంగా బోర్లా పడతారు. నోట్లో పెట్టుకుని తినేంతవరకు తెలియదండి ఈ ఫ్రై ఏంటనేది. ఎలాగో తోటకూరతో చేస్తున్నాం కాబట్టి హెల్దీనేనండి, అందరూ తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. తోటకూర ఒక కట్ట పెద్ద తీసుకున్నాను నేను. తోటకూర పండిపోయిన ఆకులు కానీ, ఆకుల మీద గుడ్లు పెట్టి ఉంటాయండి తెల్లగా, అలాంటివి కానీ ఏమైనా ఉన్నా శుభ్రంగా తీసేసుకొని ఏళ్ళు తీసి పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న తోటకూర బాగుంటే ఫ్రై టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఆకుకూరలో రకరకాలు ఉంటాయి. ఒక్కొక్క తోటకూర కొంచెం ఘాటు ఫ్లేవర్ కలిగి ఉంటుంది. అలాంటి తోటకూర కన్నా కొంచెం లేతకూర చూసి తీసుకోవాలి. ఆకులకి బెజ్జాలు ఉన్నా సరే తీసి పక్కన పెట్టుకోవాలండి. అలా మొత్తం శుభ్రం చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న మొత్తాన్ని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకుని ఎక్కువ నీళ్ళల్లో జాడించుకోవాలండి. అలా శుభ్రం చేసుకున్న తోటకూరని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేయాల్సిన అవసరం లేదు. రెండు భాగాలుగా చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని ఉడకబెట్టుకోవాలి. కట్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. బారుగా లేకుండా కాడ కొంచెం కట్ చేసుకుంటే చిన్నగా ఉంటుంది. ఇప్పుడు ఈ తోటకూరని ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. అలాగా ఈ గిన్నెలోకి పెట్టుకుని ఎక్కువ నీళ్ళు పోయకూడదు, తక్కువ నీళ్ళు పోసుకుని మగ్గబెట్టుకోవాలి. ఒక అర గ్లాస్ నీళ్ళు సరిపోతాయండి. ఎక్కువ నీళ్ళు పోయకుండా తక్కువ నీళ్ళతో ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె మూత వేసి స్టవ్ మీద పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా మగ్గించుకున్న తోటకూరని మిక్సీ చేసుకోవాలండి. తర్వాతన తోటకూర ఉడకబెట్టేటప్పుడు ఎక్కువ నీళ్ళు పోసామనుకోండి, తోటకూరలో ఉండే విటమిన్స్ అన్నీ వాటర్లోకి వెళ్ళిపోతాయి. తోటకూర పేస్ట్ చేసేటప్పుడు మనకు ఆ water వేయాల్సిన అవసరం ఉండదు. అందుకని water వేస్ట్ అవ్వకుండా తక్కువ water పోసుకుని మగ్గించుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, చూడండి, ఇలా మగ్గిపోతే సరిపోతుందండి. కంప్లీట్గా ఉడికిపోవాల్సిన అవసరం లేదు. అలా మగ్గిపోయిన తోటకూరని మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తోటకూర ఉడకబెట్టేటప్పుడు water పోసి ఉడకబెట్టాను కదండి, ఆ వాటర్ని కూడా వేస్ట్ చేయకుండా మనం మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, తోటకూరని ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ తోటకూర పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు తోటకూర ఉడకబెట్టి పేస్ట్ చేసేసాము. తోటకూర పేస్ట్తో లివర్ షేప్ ఎలా తీసుకురావాలో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఈ తోటకూర పేస్ట్లో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. పిండి లూజుని బట్టి మళ్ళీ వేసుకోవచ్చండి, అందుకే నేను ముందు ఒక కప్పు వేసాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. salt కొంచెం వేసుకోవాలి, మళ్ళీ కర్రీలో వేస్తాం మనం, కొంచెం వేసుకుని సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను వేసిన పిండి వల్లేనండి తోటకూర లివర్ షేప్ కరెక్ట్గా వస్తుంది. ఇది క్యాటరింగ్ వాళ్ళ సీక్రెట్. ఈ పిండి cornflour అండి. cornflour ఒక స్పూన్ వేసుకుంటే చాలు, కరెక్ట్గా షేప్ వస్తుంది. తోటకూర పేస్ట్లో అన్నీ వేసిన తర్వాత బాగా కలిపేశానండి. కలుపుకున్న తర్వాత కొంచెం లూజుగా ఉందని శనగపిండి వేసాను, ఇంకో కప్పు వేసాను.
ఫస్ట్ టైం ఎంత శనగపిండి తీసుకున్నానో సెకండ్ టైం కూడా అంతే తీసుకున్నానండి. చూడండి, తోటకూర పేస్ట్ ఇలా ఉండాలి. తోటకూర పేస్ట్ పిండి కలిపిన తర్వాత మరీ లూజ్గానే ఉండకూడదు, గట్టిగానే ఉండకూడదు. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ తోటకూర పేస్ట్ని ఒక గిన్నెలోకి వేసుకుని ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలండి. అందుకు ముందుగానే ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో water పోసుకొని స్టాండ్ పెట్టుకోవాలి. నేను వెడల్పుగా లోతుగా ఉన్న ప్లేట్ తీసుకున్నాను. ఇడ్లీ పాత్రలైనా ఉడకబెట్టుకోవచ్చండి. ఈ ప్లేట్లోకి కొంచెం నూనె వేసుకుని మొత్తం అప్లై చేసుకోవాలి. ప్లేట్కి అడుగున నూనె రాసి ఉడకబెట్టడం వల్ల అంటుకోకుండా వచ్చేస్తుంది ఈజీగా. తోటకూర పేస్ట్ మొత్తం నాకు ఈ ప్లేట్లో సరిపోయిందండి. మొత్తం ఈ ప్లేట్లోకి వేసేసి ఆవిరి మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. ఇడ్లీ పాత్రలో అయితే 2-3 ప్లేట్లలో వేసుకోవాలి. ఇలా అనుకోండి, ఒక ప్లేట్లో సరిపోతుంది. ప్లేట్లోకి వేసిన తర్వాత తోటకూర పేస్ట్ మొత్తాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకుని చక్కగా నీట్గా ఆవిరి గిన్నెలో పెట్టుకోవాలి. ఈ తోటకూర పేస్ట్ లివర్ లాగా రెడీ అవ్వడానికి 20 నుంచి 30 నిమిషాలు టైం పడుతుంది. ఇది ఉడికే టైంలో ఫ్రై కావాల్సినవన్నీ మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకుంటూ మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. నేను క్యాటరింగ్ వాళ్ళు చేసినట్టుగా డ్రైగా చేయట్లేదండి, కొంచెం సెమీ గ్రేవీగా చేస్తున్నాను, అన్నంలో కలుపుకుంటానికి వీలుగా ఉండేలాగా. అలా కొంచెం సెమీ గ్రేవీ రావడం కోసం 3 నుంచి 4 టమాటాలు తీసుకోవాలండి. వాటిని మిక్సీలో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ టమాటాలని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ను పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రైలోకి ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. 4 పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు అనుకోండి 2 తీసుకోండి. నేను పెద్దది కాబట్టి ఒకటే తీసుకున్నాను. తోటకూర ఉడికింది లేనిది ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. ఉడకపెట్టేటప్పుడు పైన ప్లేట్ వేస్తాం కాబట్టి ఆ ప్లేట్కి ఉన్న ఆవిరి నీళ్ళు కూడా పడతాయి. అందుకని పైన మనం చేయి పెట్టి చూస్తే ఉడికింది లేనిది మనకు సరిగ్గా తెలియదు. అలా చూసినప్పుడు మన చేతికి తోటకూర పేస్ట్ అంటుకుంటూ ఉంటుంది. చూడండి, చుట్టూ డ్రై అయిపోయింది, మధ్యలో కొంచెం చెమ్మ ఉంది, ఉడకాలి. ఇంకొంచెం సేపు ఉడికితే సరిపోతుంది. ఇంకొంచెం సేపు తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి మీకు. మళ్ళీ మనం అంటుకున్నప్పుడు చేతికి అంటుకోకుండా ఉండాలి పైన. అలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కంప్లీట్గా ఉడికిపోయింది చూడండి, చూపిస్తాను నేను మీకు. చేతికి ఏం అంటుకోవట్లేదు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ ప్లేట్ని ఆ గిన్నెలో అలా వదిలేయకూడదండి, తీసి పక్కన పెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారిపోవాలి. అలా చల్లారిపోతేనే మంచిది, ఎందుకంటే మనం ముక్కలు కట్ చేసినప్పుడు కరెక్ట్గా వస్తాయి. కంప్లీట్గా చల్లారలేదు, కొంచెం గోరువెచ్చగా ఉంది. కట్ చేసి చూపిస్తాను చూడండి ముక్కలుగా ఎలా వస్తాయి. ఇప్పుడు చూడండి, ఇలా చాకు తీసుకుని కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇంకొంచెం వేడి ఉందండి, వేడి ఉండగానే కట్ చేస్తున్నాను. వేడి ఉండబట్టి చాకు అలా కొంచెం అంటుకుంటుంది. కంప్లీట్గా చల్లారిపోతే అలా కూడా అంటుకోదు. మీకు డైమండ్ షేప్లో కావాలా, స్క్వేర్ షేప్లో కావాలా, మీ ఇష్టం. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఈ ఫ్రైకి వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్తీనేనండి. తోటకూర కానీ శనగపిండి కానీ అన్నీ హెల్తీనే, చాలా మంచిది.
మరీ ఎక్కువగా ఫ్రై చేయకుండా సెమీ గ్రేవీ ఉండేలాగా చేస్తాను, చాలా బాగుంటుంది ఫ్రై. చూడండి చక్కగా వచ్చేస్తున్నాయి అవి పీసులు ఊడిపోయి. ఇంకా కంప్లీట్గా చల్లారలేదు కాబట్టి ఊడట్లేదండి. కంప్లీట్గా చల్లారిపోతే చక్కగా అన్నీ ఊడొచ్చేస్తాయి. ప్లేట్కి ఏమీ అంటుకోకుండా కంప్లీట్గా వచ్చేసింది చూడండి చక్కగా నీట్గా. ఇప్పుడు ఈ తోటకూర లివర్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. cornflour వేసి కలపడం వల్ల పిండిలో ఇంత కరెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి పాన్ పెట్టుకోవాలి. పాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ అంటే గారెలకు వేసినట్టుగా అక్కర్లేదండి, ముక్క మురిగేంతవరకు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా వేడైంది లేదా అని తెలియడానికి ఇలా చిన్న పీస్ ఒకటి వేసుకుని చూసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి వేయించుకోవాలండి. లోపలికంటే ఫ్రై అవ్వాలి, అవి హైలో పెట్టకూడదు. హైలో పెట్టారనుకోండి పైన అంతా మాడిపోతుంది, లోపల అలా పచ్చి పచ్చిగానే ఉంటుంది. లోపలికంటే ఫ్రై అవ్వాలి. ఆయిల్కి సరిపడినన్ని వేసుకుని కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనకు కరెక్ట్గా లివర్ షేప్ తెలుస్తుంది. కలర్ షేప్ అలా కనిపించడం వల్ల కరెక్ట్గా మనకి నాన్ వెజ్ కర్రీ అనుకుంటారండి చూడంగానే. నేను కూడా ఫస్ట్ టైం అలాగే అనుకున్నాను. పాన్లో వేసిన వెంటనే కదిలించుకుంటే కొంచెంసేపు కదిలించాలి. కదిలిస్తే ఇలా వెంటనే కదిలొచ్చేస్తాయండి, అడుగునే వంటుకోకుండా. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే చక్కగా వేగుతాయండి. ఇలా వేయించిన వాటిని తింటే టేస్ట్ ఎలా ఉంటాయో చూద్దామని చెప్పేసి ఒకటి తిన్నానండి. చాలా బాగుంది. salt ఉంది కదా అందులో, పైన అంత క్రంచీగా ఉందండి, శనగపిండి ఉంది కదా, తోటకూర మంచి ఫ్లేవర్ ఉంది. నేను తిని చూసి వేగినాయి అని చెప్పేసి కరెక్ట్గా తీసేస్తానండి. చక్కగా అలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇలా వేసుకుని చక్కగా అన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ ఇలా ఫ్రై చేసుకుని ఒక బౌల్లో తీసేసుకున్నానండి. ఫ్రై చేయడం అయిపోయింది. చూడండి అన్నీ బాగా వేగినాయండి. గరిటెతో కలుపుకుంటూ అన్ని వైపులా వేయించుకోవాలి చక్కగా. ఇప్పుడు ఈ గిన్నె పక్కన పెట్టేసి కర్రీ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఫ్రై చేసిన ఆయిల్ నుంచి కొంచెం ఆయిల్ పక్కన పెట్టేసి అదే పాన్లో ఆయిల్ వేసుకుంటున్నానండి. మిగిలిన ఆయిల్ మనకు వేస్ట్ ఏం కాదండి, తోటకూర ఫ్రై చేసాం కాబట్టి వెజ్ కర్రీస్లోకి వాడుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పసుపు, కొంచెం మెంతి పొడి, స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అవుతుండగా 2 రెబ్బలు కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాల్సిన అవసరం లేదు. సగం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. మనం చేసే కర్రీని బట్టి ఉల్లిపాయలు ఎంతవరకు ఫ్రై అయితే బాగుంటాయో అంతవరకు ఫ్రై చేసుకోవాలి. నేను చేసే ఈ ఫ్రైకి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత బాగా వేయించుకున్న తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. టమాటా పేస్ట్ వేసిన తర్వాత కొంచెంసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. టొమాటో పేస్ట్లో ఉన్న water అంతా ఇంకిపోయింది చూడండి, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, కూర సరిపడే ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి.
కారం పచ్చివాసన పోయేంత వరకు కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేగిన తర్వాత గ్రేవీకి సరిపడా water పోసుకొని కలుపుకోవాలి. నేను ఒక 2 గ్లాసులు water పోసానండి. water పోసిన తర్వాత కొంచెం garam masala వేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత మూత పెట్టి కొంచెంసేపు ఉడకనివ్వాలి. బాయిల్ వచ్చిన తర్వాతనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తోటకూర లివర్ ముక్కలు వేసుకోవాలి. ఈ లివర్ ముక్కలు వేసిన తర్వాత ఫ్లేమ్ హైలో పెట్టుకోవాలండి, సిమ్లో పెట్టకూడదు. సిమ్లో పెట్టి ఉడకబెట్టామనుకోండి తోటకూర లివర్ ముక్క మెత్తబడిపోతుందండి. హైలోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి డ్రై అయ్యేంత వరకు. మూత పెట్టకుండా దగ్గరుండి ఇలా కలుపుకుంటూ ఉండాలండి గరిటతో. చూస్తారు కదా, water అంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయింది లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. గ్రేవీగా ఉండాలంటే కనుక ఇలాంటి స్టేజ్లో దించేసుకోవచ్చు. కంప్లీట్గా డ్రై అయిపోవాలంటే కనుక ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. నేనైతే కంప్లీట్గా డ్రై అయ్యేలాగా ఫ్రై చేయట్లేదు. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇది అన్నంలోకి కాదండి, పుల్కా, రోటీ, చపాతీ అన్నిటిలోకి బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉంటే తోటకూర లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. అందరూ తప్పకుండా ట్రై చేయండి.